నరకంలోంచి తప్పించుకోవడం ఎలాగా అని ఆలోచిస్తూ ఆలోచిస్తుంటే ఇంకో మాట కూడా గుర్తొచ్చిందట. పాస్టర్ గారు ఈ మాట కూడా చెప్పాడట, దేవుడు కనికర పూర్ణుడు, దయగలిగిన దేవుడు, వాత్సల్యపూర్ణుడు, జాలి కలిగిన దేవుడు అన్న మాటలు గుర్తొచ్చాయంట. వెంటనే వీడు ప్రార్థన చేయడం మొదలెట్టాడట. నువ్వు జాలి గల దేవుడు అని చెప్పాడు మా పాస్టర్ గారు, నువ్వు దయగల దేవుడు అని చెప్పాడు మా పాస్టర్ గారు, నువ్వు కరుణ గల దేవుడు అని చెప్పాడు మా పాస్టర్ గారు. నేను ఇక్కడ మలమల మాడిపోతున్నా, నీకు జాలి లేదా, నీకు దయ లేదా, నీ కరుణ లేదా, ఏమైపోయింది నీ కరుణ, నీ జాలి ఏమైపోయిందని చెప్పి దేవుడి మీద విసుక్కోవటం, దేవుడిని ప్రశ్నించడం మొదలుపెట్టాడట. ఈ ప్రార్థన అంటే ఎవరన్నారట? దేవుడు వింటున్నాడట. ఒరే ఆడెవడో చాలా ఎగస్ట్రాలు చేస్తున్నాడో ఆయన తీసుకురండి అన్నాడట. అప్పుడు వీళ్ళందరూ వెళ్ళి, దేవదూతలు వెళ్ళి ఆ నరకంలో ఈ రోషంతో మాట్లాడుతున్నటువంటి ఈయన తీసుకొచ్చి పరలోకపు గవిని దగ్గర వదిలిపెట్టారట. వెళ్ళరా లోపలికి. అప్పుడు వీడు అనుకున్నాడట, నేను ఎంత గొప్ప చూసావా, నరకంలో పడ్డాను కానీ పరలోకం వచ్చేసాను, నా నోటికి అంత బలం ఉంది అనుకుని పరలోకంలోకి వెళ్ళడం మొదలెట్టాడట. ఒక 2-3 అడుగులు వేసాడట. ఇక రెండో అడుగు పడతలేదట. కారణం ఏంటో తెలుసా? వానిలో ఉన్నటువంటి పాప జీవితము అక్కడ ఉన్నటువంటి పరిశుద్ధమైన జీవితంలోనికి, పరిశుద్ధమైన పట్టణంలోనికి వెళ్ళనివ్వటం లేదట. వాడి పాపం వాడిని గద్దిస్తూ ఉందట, నువ్వు పాపివే, నువ్వు పాపివే అని. అక్కడ పరిశుద్ధుల యొక్క సమూహంలో పాటలు పాడుతూ ఉంటుంటే పరిశుద్ధులందరూ తెల్లని వస్త్రాలు ధరించుకుని ఉంటుంటే వీడు మాసిపోని బట్టలు వేసుకుని వెళ్తా ఉంటుంటే వీడికి సిగ్గు అనిపిస్తా ఉందట. అయ్యో నేను ఈ స్థలంలో ఉండదగిన వాడిని కాదు, ఈ స్థలంలో తగిన వాడిని కాదని వెనక్కి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడట. అప్పుడు ఒక దేవదూత వెళ్ళి పట్టుకుని ఉన్నాడట. పట్టుకు ఎరా అబ్బాయి పరిగెత్తేస్తాడు ఏంటి వెనక్కే? అప్పుడు అన్నాడట, అయ్యా నేను ఈ స్థలంలో ఉండదగిన వాడిని కాదు, ఈ స్థలంలో నేను ఉండలేను, నేను అక్కడికే వెళ్ళిపోతాను బాబో అని పరిగెత్తుకుంటూ వెళ్ళి నరకంలో దూకేశాడట. అర్థమైతే దేవునికి స్తోత్రం. కారణం ఏంటో తెలుసా? పరిశుద్ధుల గుంపులో పాపులు నిలబడి ఉండలేరు. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధుల సమూహములో పాపులు నిలిచి ఉండుట అసాధ్యము గనుక దేవుడు నిన్ను గెంటాడు. మనకు మనమే దూరం అయిపోతూ ఉంటాం. నేను పాపం చేశాను, నేను త్రాగుబోతాను, నేను తిరిగిపోతాను, నేను దొంగని, నేను అసహ్యమైన క్రియలు చేస్తున్న వాడిని, నేను దేవుని దగ్గరికి ఎలా రాను, ఏ మొహం పెట్టుకుని రాను అనుకుని మనల్ని మనం దూరం చేసుకుంటూ ఉంటాం. కానీ దేవుడు మనల్ని ఎప్పటికీ ఎన్నటికీ ఎలాంటి వారిని కూడా త్రోసిపుచ్చే దేవుడు కాదు. మీకు దానికి ఒక మంచి ఉదాహరణ చెబుతాను. యేసు ప్రభు వారి శిష్యులు ఎంతమంది అండి?
12 మంది శిష్యులు. 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుడు ఉన్నాడు. యేసు ప్రభువులు వారు అంటారు, నేను 12 మందిని దేవుడు నాకు ఇచ్చాడు, నాకు ఇచ్చిన వారిని అందరినీ నేను సంపాదించుకున్నాను, కానీ ఇందులో ఒక నాశనపుత్రుడు ఉన్నాడు అన్నాడు. అంటే యేసు వారికి ఆయన 12 మందిని ఏర్పరుచుకున్నప్పుడే తెలుసు ఇందులో ఒకడున్నాడు, వాడు ఖచ్చితంగా నన్ను మరణానికి అప్పగిస్తాడని. యూదా ఇస్కరియోతు యేసు ప్రభువు వారిని మరణానికి అప్పగిస్తాడని మొదటి నుండి తెలిసినప్పటికీ కూడా యేసు వారు యూదా ఇస్కరియోతుని ఎప్పుడూ కూడా, ఒరేయ్ నీ వలన సంఘం నాశనం అయిపోతుంది, నీ వలన ఈ 11 మంది నాశనం అయిపోతారు, నీ వల్ల నా సంఘం నాశనం అయిపోతుంది, నీ వలన నా ఉద్దేశం నాశనం అయిపోతుంది, నీ వలన నేను చచ్చిపోతాను, నువ్వు బయటికి వెళ్ళిపో అని యూదా ఇస్కరియోతును దేవుడు ఎప్పుడూ చెప్పలేదు, గెంటేయలేదు. దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. యూదా ఇస్కరియోతును భరిస్తూనే యూదా ఇస్కరియోతు మారు మనసు పొందడానికి అవకాశం ఇచ్చినట్లుగా ఆయన రెక్కల క్రిందకి వచ్చిన మనందరికీ ఆయన అవకాశం ఇస్తూనే ఉన్నాడు. మనం మారు మనసు పొందితే ఆయన కృపకు మనం పాత్రులమవుతాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీకు కొంచెం మంచి మాట చెబుతాను. తండ్రి వారు తీసుకొచ్చి మనల్ని ఎవరు సంరక్షణలో పెట్టారు? ప్రధాన కాపరి అయిన క్రీస్తు వారి సంరక్షణలో పెట్టాడు. క్రీస్తు వారి సంరక్షణలో ఉన్న మనము ఆయన యొద్దకు వచ్చేవారిని ఆయన ఎంత మాత్రం తోసిపుచ్చువాడు కాదు గనుక ఆయన రెక్కల క్రింద మనం ఉన్నాం. ఇప్పుడు ఆయన రెక్కల కింద ఏముంది? ఆరోగ్యం ఉంది. ఆయన రెక్కల కింద ఏముంది? క్షేమకరమైన స్థితి ఉంది. ఆయన రెక్కల కింద ఏముంది? ఐశ్వర్యం ఉంది. ఆయన రెక్కల కింద ఏముంది? ఆనందం ఉంది. ఆయన రెక్కల కింద ఏముంది? సంతోషం ఉంది. ఆయన రెక్కల కింద ఏముంది? సమస్తమైనటువంటి ఘనత దాచబడి ఉన్నది. హల్లెలూయా. కానీ మరి చాలామంది దేవుని మందిరానికి వస్తున్నారు తప్ప, దేవుని సన్నిధికి వస్తున్నారు తప్ప, వాక్యాన్ని వింటున్నారు తప్ప వారి జీవితాల్లో దేవుని యొక్క ఆశీర్వాదం అనుభవించలేకపోతున్నారు, దేవుని కృపను అనుభవించలేకపోతున్నారు. గల కారణం ఏంటంటారు? నన్ను ఈ మాట చెప్పనమండి. నేను ఈ మాట, ఈ ప్రశ్నకు సమాధానం మీకు అర్థం అవ్వాలంటే నన్ను ఈ మాట చెప్పనమండి. చిన్న ఉదాహరణ చెబుతాను. దేవుడు మనందరికీ చక్కని బిడ్డలను ఇచ్చాడు. దేవుడు మనకిచ్చినటువంటి బిడ్డలందరినీ ప్రభు ఆశీర్వదించునుగాక. మన బిడ్డలను తన కృపతో నింపునుగాక, తన మహిమతో నింపునుగాక. మన బిడ్డలను భవిష్యత్తులో మంచి ప్రయోజకరులుగా చేయునుగాక, తన కృపాక్షేమములను అనుగ్రహించునుగాక, తన మహిమైశ్వర్యముతో నింపునుగాక. కొంచెం గట్టిగా చెప్పుకుంటామా? హల్లెలూయా. మనందరికీ దేవుడు బిడ్డలను ఇచ్చాడు. మనం బిడ్డల గురించి మనం ఏం ఆలోచిస్తాం? ఏ తండ్రి కూడా ఆ వారి బిడ్డలు, తన బిడ్డలు తనకంటే దీన స్థితిలో ఉండాలని కోరుకోడు, తనకంటే ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకుంటాడు. సాధారణమైనటువంటి ప్రతి మనిషి నా పిల్లోడు మంచి పాలి రావాలని కోరుకుంటాడు ఎవడన్నా?
ఎవడు కోరుకోడు. ఒకవేళ వీడు పాలేరుతనం చేస్తున్నా వీడి కొడుకు కలెక్టర్ అవ్వాలని కోరుకుంటాడు, తప్పేమి లేదు, కోరుకోవాలి కూడా. ఏ తండ్రి కూడా వారి బిడ్డలు నాశనమైపోవాలనో, దీనస్థితిలో ఉండాలనో, తగ్గికొని ఉండాలేమో, తగ్గి ఉండాలనో, లేకపోతే శాపభరితంగా ఉండాలనో, దీనస్థితిలో ఉండాలని ఏ తండ్రి కోరుకోడు. ఏ తండ్రి అయినా వారి బిడ్డలు దీవెనకరంగా ఉన్నతంగా ఉండాలని కోరుకుంటాడు. ఆ తండ్రి ఏం చేస్తాడు? వీడు బాగుపడాలంటే వీడికి చదువు కావాలి అని చెప్పి తీసుకెళ్ళి స్కూల్లో జాయిన్ చేస్తాడు. స్కూల్లో జాయిన్ చేసినటువంటి తండ్రి స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు స్కూల్లో ఎవరుంటారు? టీచర్ ఉంటాడు. టీచర్ ఏం చేస్తాడు? పాఠాలు చెబుతాడు. ఈ పాఠాలు వీడు నేర్చుకుంటే వీడేమవుతాడు? ప్రయోజకుడు అవుతాడు. అర్థమవుతుందా మీకు? తండ్రి కొడుకుని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడు? స్కూల్లో పెట్టాడు. స్కూల్లో ఎవరున్నారు? టీచర్ ఏం చేశాడు? పాఠాలు చెప్పాడు. పాఠాలు వింటే ప్రయోజకుడు అవుతాడు, వినకపోతే పాలేరు అవుతాడు. దానికి చదువు అక్కర్లేదు కదా. దేవునికి స్తోత్రం. చదువుకోండి రా బాబు, తల్లిదండ్రులు కష్టపడి చదివిద్దామంటే వీళ్ళు చదువుకోవడం స్కూల్కి వెళ్తారు కానీ చదువుకోరు. వీడు చదువుకోని మనసు లేకపోతే వీడిని నారాయణలో అయ్యి, భాష్యంలో అయ్యి, తిరుమలలో అయ్యి, సత్యసాయిలో అయ్యి, ఇంకోటి అయ్యి, ఇంకోటి అయ్యి, ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో అయ్యి, లేకపోతే ఇంకో స్కూల్లో ఎక్కడికి వెళ్ళి చదవరు. ఎవడికి ఉండాలి చదువుకోవాలని ఆశ? వాడికి ఉండాలి. మా తండ్రి నాకు ఫీజు కడుతున్నాడు, నా తండ్రి నన్ను బాగుపడాలని కోరుకుంటున్నాడు, నాకు మంచి మార్గాన్ని ఏర్పరిచాడు, ఇది నేను నేర్చుకోవాలి, ఇది నేర్చుకుని నా బ్రతుకును కట్టుకుంటే నా భవిష్యత్తు ఆనందంగా ఉంటుందని వాడికి అర్థం అవ్వాలి. నువ్వు చదివినా చదవకపోయినా, నేర్చుకున్నా నేర్చుకోకపోయినా, ఒకటో తరగతిలోంచి రెండో తరగతిలో, రెండో తరగతిలోంచి మూడో తరగతిలో, 3 నుంచి 4 నుంచి 5 నుంచి 7 8 9 10, 10కి వెళ్ళిన తర్వాత 10వ తరగతి పరీక్షలు అవుతున్నప్పుడు పరీక్షల్లో చూస్తాడు. రిజల్ట్ వచ్చిన తర్వాత ఏరా ఏమైందిరా అంటే, ఇంటి వెనకాల ఫెయిల్ అయిపోయాడమ్మా అంటే, ఒరే నువ్వేమైందిరా అంటే ఇంటి ముందు రోడ్డు కూడా ఫెయిల్ అయిపోయాడమ్మా. ఒరే నీదేమైందిరా అంటే మా ఫ్రెండ్లందరూ ఫెయిల్ అయిపోరమ్మా. నీదేమైందిరా అంటే అందరి గురించి చెప్పిందారు చెప్తాడు, నేను కూడా ఎందుకు ఫెయిల్ అయిపోయాడు? టీచర్ సంరక్షణలో ఉన్నప్పుడు టీచర్ చెప్పింది వినలేదు. అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పారు. హల్లెలూయా. అనగా తండ్రి అయిన దేవుడు మనలను తీసుకెళ్ళి కుమారుడైనటువంటి దేవుడైనటువంటి ప్రధాన కాపరైన క్రీస్తు వారి సంరక్షణలో మనల్ని పెడితే, ఆ క్రీస్తు వారి సంరక్షణలో ఉన్నటువంటి మనము క్రీస్తు వారి మాట వింటే ప్రయోజకరులమవుతాం. వినకపోతే ఆయన మాట వింటే ఆశీర్వదింపబడతాం, ఆయన మాట వింటే దీవించబడతాం, ఆయనకు లోబడితే ఆశీర్వాదకర్తలుగా మనం ఉంటాం. దేవునికి స్తోత్రం చెబుదాం.
అందరూ ప్రార్థనకు వచ్చిన వారే, అందరూ మందిరానికి వస్తున్న వారే, అందరూ ప్రార్థనకు వెళ్తున్న వారే, అందరూ యేసు కింద ఉన్నవారే, అందరూ క్రైస్తవులే. మరి క్రైస్తవులందరూ ఎందుకు బాగుపడడం లేదు? క్రైస్తవులందరూ అందుకు ఆశీర్వదింపబడడం లేదు? క్రైస్తవులందరూ ఆరోగ్యంగా ఎందుకు ఉండటం లేదు? క్రైస్తవులందరూ కష్టాలు వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు, కష్టాలు కలిగినప్పుడు, శోధనలు కలిగినప్పుడు, కలవరాలు కలిగినప్పుడు ఎందుకు వారు విశ్వాసాన్ని కాపాడుకోలేకపోతున్నారు? వారి భక్తిని కాపాడుకోలేకపోతున్నారు? కారణం ఏంటంటే వారు పరీక్షల్లో ఓడిపోవడానికి గల కారణం ఏంటంటే వారు చదువుకోవాల్సిన సమయంలో, వాక్యాన్ని వినాల్సిన సమయంలో వాక్యం వినడం మానేసి ఏం చేస్తున్నారు? అవిధేయులుగా తిరిగి తండ్రి యొక్క కృపను వాళ్ళు ఏం చేశారంటే నిరర్ధకం చేసుకున్నారు, వ్యర్థపరుచుకున్నారు. అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పాలా? తండ్రి కృప మనలను క్రీస్తు సంరక్షణలో పెట్టి, ఆయన సంరక్షణలో మనం ఉండి, ఆయన నడకలో, ఆయన యొక్క ఆలోచనలో, ఆయన మార్గములో ఆయన నడిచినట్లుగా మనం నడవగలిగితే, ఆయన తన కృపను మనకిచ్చుటకు ఆయన సిద్ధంగా ఉంటే, మనం ఆయన కృపను పొందుకోకుండా ఏదో ప్రార్థనకు వస్తున్నావులే, వింటున్నావులే, వెళ్ళిపోతున్నావులే అన్నట్టుగానే ఉంటున్నాం తప్ప నిజమైన క్రైస్తవ ఆశీర్వాదమునకు మన వారసులము కాలేకపోతున్నాము. అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అంటే నువ్వు క్రైస్తవ ఆశీర్వాదంలోనికి నువ్వు వారసులు కావాలంటే క్రీస్తు సంరక్షణలో ఉన్న నీవు, ప్రధాన కాపరైనటువంటి క్రీస్తు యొక్క సంరక్షణలో ఉన్నటువంటి నీవు ఆయన మాట వింటే, ఆయనకు లోబడితే, క్రీస్తు పోలి నడుచుకోగలిగితే, క్రీస్తు వలె నడవగలిగితే నీ బ్రతుకు ఆశీర్వాదకరంగా ఉంటుంది, నీ బ్రతుకు దీవెనకరంగా ఉంటుంది, నీ బ్రతుకు మహిమకరంగా ఉంటుంది, నీ బ్రతుకు దీవెనకరంగా మార్చబడుతుంది, నీ కన్నీరు తుడవబడుతుంది, నీ పరిస్థితులు మార్చబడతాయి, నీ స్థితిగతులు మార్చబడతాయి, నీ రుణాలు తీర్చబడతాయి, నీ రోగాలు తగ్గించబడతాయి, నిన్ను పట్టిన ప్రతి సాతాను శక్తులు విడుదల పొందుకుంటా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నన్ను ఈ మాట చెప్పనివ్వండి. యేసు చెప్పింది వింటే బాల శిక్షకుడుగా ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, కానీ తర్వాత కృప వెంబడి కృపను ప్రభు అనుగ్రహించి క్రీస్తు సంరక్షణలో మనల్ని పెట్టి ఆయన కృప చేత మనం నడిపిస్తున్న దేవుడు మనల్ని ఏం చేయట్లేదంటే బయటికి తోసేయట్లేదా? నువ్వు తప్పుదాలు చేస్తున్నా, పాపం చేస్తున్నా, శోధింపబడుతున్నా, కలవరం పడుతున్నా, పడిపోతున్నా, ఆయన నీ కనికరం చూపించి నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. నువ్వు మారు మనసు పొందుతావేమని చూస్తున్నాడు. కానీ మనం ఏం చేయట్లేదు, మారు మనసు పొందటం లేదు. మన హృదయాలు ప్రభువుకి అప్పగించటం లేదు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఆయన చెప్పింది మనం చేస్తే, ఆయన నడిచినట్లు మనం నడవగలిగితే, ఆయన చూపించినట్లు మనం నడవగలిగితే ఖచ్చితంగా మన జీవితాల్లో దీవెనకరంగా మార్చబడతాయి.
అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈరోజు దేవుని సన్నిధికి మీరు ఆ ఆశతో వచ్చారు, ఏ ఆశతో వచ్చారు, ఏ కోరికతో ఇక్కడ నిలిచి ఉన్నారు, ఏ కోరికతో ఇక్కడ వాక్యాన్ని వింటున్నారో, ఎలాంటి ఆశతో మీరు వాక్యాన్ని ఆలకిస్తున్నారో నాకు తెలియదు. మీరు ఆలకిస్తే వాక్యాన్ని ఆలకిస్తున్న మీ కుటుంబాల్లో ఎలాంటి కలవరాలు, ఎలాంటి కన్నీరు, ఎలాంటి దుఃఖం ఉందో నాకు తెలియదు. నా యేసయ్య అంటున్నాడు, నా యొద్దకు వస్తే మిమ్మల్ని ఎంత మాత్రం నేను త్రోసివేయను. హల్లెలూయా, హల్లెలూయా. నీ కోరికలను తీర్చుటకు ఆయన సమర్థుడు, నీ పరిస్థితిని మార్చుటకు ఆయన సమర్థుడు, నీ రుణములు తీర్చుటకు ఆయన సమర్థుడు, నీ రోగములు తగ్గించుటకు ఆయన సమర్థుడు, నీ స్థితిగతులు మార్చుటకు ఆయన సమర్థుడు, నీ బ్రతుకు నిలబెట్టుటకు ఆయన సమర్థుడు, నీ అవమానమును ఘనతగా మార్చుటకు సమర్థుడు, నీ కన్నీటిని ఆయన నాట్యముగా మార్చగలడు, నీ దుఃఖమును నాట్యంగా మార్చగలడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రభు సన్నిధిలో ఉన్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆయన సన్నిధికి వచ్చినటువంటి మనము, ఆయన సంరక్షణలో ఉన్నటువంటి మనం, ఆయన రెక్కల క్రింద ఉన్నటువంటి మనము ఆయన చెప్పిన మాట చేస్తున్నామా లేదా? ఆయన చాలా విషయాలు చెప్పాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, నీ ఆత్మతోను సత్యముతోను పూర్ణ హృదయంతోను పూర్ణాత్మతోను పూర్ణ మనస్సుతోను నీ దేవుడైన యెహోవాను ఆరాధించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, నీ శత్రువులను ప్రేమించాలి. ఇన్ని చెప్పాడు ఆయన. చెబుతా ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు 6వ అధ్యాయంలో. ఇంకో ఒక మాట నేను ఈరోజు జ్ఞాపకం చేసి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఆయన చెప్తున్నాడు, మీరు ప్రార్థన చేయునప్పుడు అంటాడు. హలో, ఏం చేసేటప్పుడు అట? మరో చోట రాస్తాడు ఆయన, మీరు మెలకువ కలిగి ప్రార్థన. యేసుప్రభువారు చెప్తాడు, మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటాడు. అంటే ప్రతి విశ్వాసి దేవుని సంరక్షణలోనికి వచ్చిన వాడు, క్రీస్తు రెక్కల క్రిందకు వచ్చిన వాడు ఏం చేయాలి చెప్పట్లేదు? ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. మీరు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ఆదివారం మాత్రం కాదు, ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో తెలుసా? చేపకి నీరు ఎంత అవసరమో క్రైస్తవ భక్తి జీవితానికి కూడా ప్రార్థన అంతే అవసరం. మనిషి బ్రతకడానికి ఆక్సిజన్ ఎంత అవసరమో విశ్వాసి ఆత్మీయ జీవితంగా బ్రతికి ఉండడానికి ప్రార్థన అంత అవసరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఊపిరి, మన శరీరం బ్రతికి ఉండడానికి ఊపిరి ఎంత అవసరమో మనం ఆత్మీయంగా బ్రతికి ఉండాలంటే ప్రార్థన కూడా అంతే అవసరం. హల్లెలూయా. ప్రార్థన లేకుండా మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండవు. ఒకవేళ మీరు ప్రార్థన ఎప్పుడైనా చేస్తే అనలేదు, మీరు ప్రార్థన చేయాలంటాడు. మనం ప్రార్థనలో ఉండాలా, ప్రార్థన చేయాలా. ప్రార్థనే పరిస్థితులు మారుస్తుంది, ప్రార్థన స్థితిగతులు మారుస్తుంది, ప్రార్థన పరలోకుడు దైవ సన్నిధిని భూమి మీదకి తీసుకురాగలుగుతుంది, ప్రార్థన రాజ్యాధికారాలను మార్చగలుగుతుంది, ప్రార్థన రాజులను మార్చగలుగుతుంది, రాజుల యొక్క హృదయాలను మార్చగలుగుతుంది, కఠిన స్థితులను మార్చగలుగుతుంది, ప్రార్థన పరలోక సన్నిధిని భూలోకానికి తీసుకురాగలుగుతుంది, ప్రార్థన మనలను పరలోక దేవునికి ఇష్టలుగా మార్చగలుగుతుంది, పరలోక ద్వారాలు తెరవగలుగుతూ ఉంది.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన లేని జీవితము ఫలభరితము లేని జీవితంగానే ఉంటాయి. అందుకనే బైబిల్ అంటాడు కదా, మీరు ప్రార్థన చేయనప్పుడు మీరు అడిగిన వాడిని ఇక్కడ పొంది ఉన్నామని నమ్మి ప్రార్థన. అంటే మనం ప్రార్థన చేసినప్పుడు ఎలా ప్రార్థన చేయాలి? మనం పొందుకున్నామని ప్రార్థన చేయాలి. మీరు అడగండి అంటాడు. ఎలా అడగమంటాడు తెలుసా? మీ సంతోషము పరిపూర్ణమవునట్లు అడగాలి. ఎలాగా? మీ సంతోషము పరిపూర్ణమవునట్లు అడగాలట. అంటే మీ సంతోషానికి పరిపూర్ణమవ్వాలంటే ఏం కావాలి అడుగా. మీ సంతోషం పరిపూర్ణమయ్యేటట్లు మీరు అడిగింది నేను ఇస్తానంటాడు. దేవునికి స్తోత్రం. అడుగుడి మీకు ఇవ్వబడుతుంది. దేవునికి స్తోత్రం. ఈ రోజు అంటున్నాను, నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ ప్రార్థనకు దేవుడు ప్రతిఫలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు ప్రార్థన చేస్తే నీ భర్త జీవితాన్ని మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేస్తే నీ బిడ్డల జీవితాన్ని మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేస్తే నీ రుణాలు ఆయన తీర్చుటకు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేస్తే నీ రోగాలు ఆయన తగ్గించుటకు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేస్తే నీకున్న సమస్యలన్నిటినీ తొలగించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేస్తే నీకున్నటువంటి సమస్తమైన కన్నిటిని ఆయన నాట్యంగా మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తే పరలోకములో నుండి ఆయన పరలోక ద్వారములు తెరిచి నిన్ను తన కృపతో నింపుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం ప్రార్థించేవారుగా లేము కనుకని, ప్రార్థించేవారుగా ఉండలేకపోతున్నాం కనుకని దేవుని కృపకు మనం దూరం అవుతున్నాం. మన బిడ్డలు దేవుని కృపకు దూరం అవుతున్నారు. మన భర్తలు దేవుని కృపకు దూరం అవుతున్నారు. భార్యలు దేవుని కృపకు దూరం అవుతున్నారు. మన సంఘంలో ఉన్న వారు ఆశీర్వాదానికి దూరంగా ఉంటున్నారు. కారణం ఏంటో తెలుసా? మనం ప్రార్థించలేకపోతున్నాం. మన దేశం కోసం మనం ప్రార్థించలేకపోతున్నాం. మన కుటుంబం కోసం మనం ప్రార్థించలేకపోతున్నాం. మన నాయకుల కోసం మనం ప్రార్థించలేకపోతున్నాం. అధికారుల కోసం మనం ప్రార్థించలేకపోతున్నాం. ప్రభు యొక్క వాక్యం చెబుతుంది, నువ్వు ప్రార్థన చేస్తే పరిస్థితులను ఆయన చక్కపరుస్తాడు. నమ్మితే బిగ్గరగా దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు అంటున్నాను, నీ ప్రార్థన ఆయన వినడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన రెక్కల క్రింద ఉన్న నీవు ఆయన నీ మాట వినాలని ఆశపడుతున్నాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు నేను అంటున్నాను, ప్రార్థన చేయటం అనేటువంటిది ఏదో ఖాళీగా ఉన్నప్పుడు ప్రార్థన చేయడం కాదు, లేకపోతే ఏదైనా అవసరం వచ్చినప్పుడే ప్రార్థన చేయడం కాదు. పొద్దున లేచిన వెంటనే ప్రార్థన చేయాలి, మధ్యాహ్నం ప్రార్థన చేయాలి, సాయంకాలం వేళ ప్రార్థన చేయాలి, పడుకునేటప్పుడు ప్రార్థన చేయాలి, భోజనం చేసేటప్పుడు ప్రార్థన చేయాలి, అవసరమైతే బయటికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేయాలి. అంతేకాదండి, నీకు ఎక్కడ ఖాళీ దొరికినా ఆ ఖాళీ సమయాన్ని ప్రార్థనతో నింపేసుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. ఎలాగండి? నీకు ఎక్కడ ఖాళీ దొరికినా ఆ ఖాళీ సమయాన్ని ప్రార్థనతో నింపేసుకోవాలి. దేవునికి స్తోత్రం.
రోడ్డు మీద వెళ్తున్నావా, బండి మీద వెళ్తున్నావా? బండి మీద వెళ్ళేటప్పుడు నువ్వు కళ్ళు పని చేస్తా ఉంటే నోరు కాలే కదా, నోరు కూడా పని చేస్తుంటుందా? పని చేయదు కదా. కళ్ళు పని చేస్తా ఉంటే నోరుతో ప్రభువుని స్తుతించుకుంటూ ప్రార్థన చేసుకుంటూ వెళ్ళిపో. దేవునికి స్తోత్రం. దేవునితో మాట్లాడుకుంటూ వెళ్ళిపో. కుండలు కడుగుతున్నావా? కుండలు కడిగేటప్పుడు చేతులు పని చేస్తుంటాయి, కళ్ళు పని చేస్తుంటాయి, నోరు కాలే కదా, హృదయము కాలే కదా. ఏం చేస్తావు? ప్రభుని ఆమేన్, హల్లెలూయా. కుండలు కడిగేటప్పుడు అది బర్ర బర్రం అంటే అది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కనుక. దేవునికి స్తోత్రం. ఆ బర్ర బర్ర పిసు పిసు అంటూ ఉంటాయి. నువ్వు స్తోత్రం స్తోత్రం అను, తప్పేం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బట్టలు ఉతుకుతున్నావా? బట్టలు ఉతుకుతున్నప్పుడు మీ ఆయన ఎప్పుడెప్పుడు కొట్టాడు ఆయన గుర్తు చేసుకోవడం మానేసి, ప్రభువా నీకు స్తోత్రం, బట్టలు ఇచ్చావు నీకు స్తోత్రం, నాయన నువ్వు కొత్త జీవితాన్ని ఇచ్చావు నీకు స్తోత్రం, బ్రతుకునిచ్చావు నీకు స్తోత్రం అని ఆ ఉస్సు అనే బదులు ఆ స్తోత్రం అంటూ అసలు నీ జీవితమే మారిపోతే, నీ ఆలోచన విధానం మారిపోతే, అసలు ప్రార్థన చేసేవాడి యొక్క ఆలోచన విధానమే వేరేగా ఉంటుంది. హల్లెలూయా. ప్రార్థన చేయడం మొదలు పెడితే క్రైస్తవ జీవితం అలవాటైపోద్దండి. క్రీస్తు వల్ల మార్చబడతాం. ప్రార్థన చేసిన వాడు క్రీస్తు స్వరూపంలో మార్చబడతాడు. ప్రార్థన చేసిన వాడు వాడి యొక్క మాట తీరు మారిపోతుంది, ఆలోచన విధానం మారిపోతుంది, మాట్లాడే విధానం మారిపోతుంది, చూసే చూపు మారిపోతుంది, నడిచే నడక మారిపోతుంది. వాడు ఆ యొక్క జీవన విధానమే సమస్తము మార్చబడి క్రీస్తు స్వరూపంలోనికి రాబడతాడు. ఆమేన్, హల్లెలూయా. మనం ఎందుకు క్రీస్తు స్వరూపంలోనికి రాలేకపోతున్నామంటే మనలో ఏం లేదండి, ప్రార్థన లేదు. అర్థమైతే వారు దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. మనలో ప్రార్థన ఉంటే ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది కనుక మన జీవితంలో కృపను మనం పొందుకోగలుగుతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన రెక్కల క్రింద దాచబడిన ప్రతి ఆశీర్వాదమునకు మనం వారసులం అవుతాం. పరలోక రాజ్యానికి మన వారసులు అవుతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎవడు కూడా ఆయన రెక్కల క్రింద నుండి మనల్ని బయటికి తీసుకురాగలన సామర్థ్యత లేదు. హల్లెలూయా. నువ్వు ఆయన రెక్కల క్రింద సురక్షితంగా ఉండడానికి ఇక్కడికి వచ్చావు. ఆమేన్. ఆయన రెక్కల కింద ఆరోగ్యంగా ఉండడానికి ఇక్కడికి వచ్చావు. ఆయన రెక్కల కింద క్షేమ స్థితిలో, దీవెన స్థితిలో ఉండడానికి ఇక్కడికి వచ్చావు. అలాంటి గొప్ప కృపా సన్నిధి ప్రభు మనందరికి అనుగ్రహించును గాక. వాక్యం వినని నీ జీవితంలో ఆయన తన కృపను అనుగ్రహించును గాక. నీ ప్రార్థనలకు ప్రతిఫలం ఇచ్చును గాక.
తన కృపను నీ మీద కుమ్మరించునుగాక, నీ బిడ్డల మీద కుమ్మరించునుగాక, నీ పరిస్థితులు మార్చునుగాక, నీ రుణములను తీర్చునుగాక, నీ బ్రతుకును మార్చునుగాక, నీ ప్రతికూల పరిస్థితులను మార్చబడునుగాక, నీ జీవితంలో మెండైన దీవెనలు ప్రభు అనుగ్రహించునుగాక, నీ కన్నీరును ఆయన నాట్యముగా మార్చునుగాక, దుఃఖం ఆనందంగా మార్చునుగాక, సంతోషముతో నింపునుగాక. నీకు కలవరములకు కారణమైన ప్రతి పరిస్థితిని ఆయన మార్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. పరిశుద్ధుడును కృప కలిగిన తండ్రి, మహిమగల దేవా, మహిమోన్నతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అయ్యా, ఇగో తండ్రి, ఈ దినమందు నీ సన్నిధిలో కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని వినడానికి మీరు కృప చూపించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు నాయనా. వినిన వాక్యాన్ని మా హృదయంలో నాటింపచేయండి ప్రభువా. నీ కృపకు మేము పాత్రులగుటకు సహాయం చేయండి ప్రభువా. నీ ఆత్మచేత మమ్మల్ని సంధించండి ప్రభువా. అయ్యా ఇగో తండ్రి నాయన, మీరు ఆకర్షిస్తే మేము ఇక్కడికి వచ్చాం. అయ్యా మీరు కృపనిస్తే మేము ఇక్కడికి వచ్చాం. మీరు అనుగ్రహం పొందుకుంటే మీ అనుగ్రహం ఇస్తే మేము ఇక్కడికి వచ్చాం. మేము ఇక్కడికి వచ్చిన మేము ఒట్టిగా ఉండకుండా అయా క్రీస్తు సంరక్షణలో క్రీస్తు కృపకు మేము పాత్రులగుటకు సహాయం చేయండి. క్రీస్తు మహిమకు పాత్రులగుటకు సహాయం చేయండి. అయా వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి మీద నీ కనికరముతో నింపండి, నీ మహిమతో నింపండి, నీ ఆశీర్వాదంతో నింపండి. వారి దీవెన నాయన, వారికి నీ ఆశీర్వాదం మెండుగా దయచేయండి. వారి కన్నీరు మీరు తొడవండి నాయన. సురక్షితమైన రెక్కల కింద నాయన వారిని దాచిపెట్టండి ప్రభువా. నీ మహిమలో బలపరచమని యేసు పరిశుద్ధ నామమును బట్టి మనం స్తుతించున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునామమును బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులం కావాలి అని. చాలా సంతోషం. దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్యభాగస్తులు కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై, దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసులు మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఏక పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును మీ కుటుంబాలకును మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.